రామ్ ఫ్రెండ్స్. ఒక సమాజం స్త్రీకి ఇచ్చే విలువ చెప్పు, నేను ఆ సమాజం ఎంత అభివృద్ధి చెందుతుందో అన్నారు. ఆర్టికల్ 15 స్త్రీని వివక్షతో చూడొద్దు అని చెప్తుంది. ఆర్టికల్ 326 పురుషుడికి స్త్రీకి భేదం లేకుండా అందరికీ ఓటు వేసే హక్కును కల్పించింది. ప్రజా ప్రాతినిధ్య చట్టం 1950-51 స్త్రీకి కూడా రాజకీయాల్లో పోటీకి సమాన హక్కులు కల్పించింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా? ఎందుకంటే నేటికి సమాజంలో కొందరు చీడ పురుగులు స్త్రీని అణిచివేసే ధోరణిలో ఉన్నారు. ముఖ్యంగా మహిళోద్ధారకులమని చెప్పే కమ్యూనిస్టులు, ఫేక్ అంబేద్కరిస్టులు దీనిలో ముందంజలో ఉంటారనడంలో అతిశయోక్తి లేదు. రోజు ప్రధానమంత్రిని ఇలా బీజేపీకి చెందిన ఎవరినీ వదలకుండా ట్రోల్ చేసే ట్రోల్ ముఠా నాయకురాలు తనని ట్రోల్ చేస్తున్నారని తిరిగి విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తుంది కదా. ఆ ముఠాలో నాయకులు ఏమంటున్నారో చూడండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ ఆ ముఠాలో సభ్యులవే. ఈ పోస్ట్ చూడండి, నేను నా నోటితో చదివి వినిపించను, మీరు వీడియో పాజ్ చేసి చదువుకోండి. ఆ పోస్ట్ కింద ఇంకా నీచమైన కామెంట్స్ కొన్ని చూపిస్తాను. బతక నేర్చిన వేషాలు, జానతనం, నంగనాచి తింగబుర్రా అంట. ఇలాంటి వాళ్ళ మొహాలు గుర్తుపెట్టుకోవాలి కదా, అందుకే వాళ్ళ మొహాలు కూడా నేను చూపిస్తా. Shame these culprits. వాళ్ళ వయసు, వాళ్ళ మాటలు చూడండి. ఇంకొకడు చెవులకు కమ్మల గురించి చెప్పలేదు, మొహాలు చూడండి. నేను సేమ్ ఏజ్ వాడినే అయ్యుంటే గనక మూడో ప్రపంచ యుద్ధం చేసి అయినా సరే ఆమెతో ప్రేమలో పడేవాడిని అంట. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అని కోరుకుంటాడు ఇతగాడిన ప్రొఫైల్ చూడండి, మొహం చూడండి. ప్రేమకు వయసుతో సంబంధం లేదు, నీ ప్రేమ యథార్థమైనది అంట. ఫిమేల్ కామెడియన్ ఆడనా మగనా అంట. నెత్తి మీద గూగుల్ గాగుల్స్ పెట్టుకుంది, కప్పుకున్న చెంగు అంట. ఇక్బాల్, మీ బ్లాక్ డెంట్ కోసం మాట్లాడాలా మేము కూడా? ఎంఎస్ నారాయణలా ఉంది, ఏ లింగమో అర్థం కావట్లేదు అంట. మా అన్న కొడుకు అన్నం తినను అంటే ఈవిడ వీడియో చూపించాను, టక్కున తినేశాడు, ఫేస్ వాల్యూ అలాంటిది మరి అంట. వీళ్ళే ఫేక్ అంబేద్కరిస్టులు. మానసిక జబ్బంట, హావభావాలు, పిచ్చోళ్ళు, తమలో తాము మాట్లాడుకున్నట్టు ఉంది అంట. శ్రీశ్రీ చెప్పినట్టు కొందరు యువకులు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు, వారు అనుగుణాల కుప్పలు, ఉత్తమొద్దు రాచిప్పలు, నూతిలోనే కప్పలు, నేటికి నిజం చూడలేని కీటక సన్నాసులు, కనులున్న జాత్యాందులు కాకినైనా పోలరు, గోల చేసి అరవడమొక్కటే ఎరుగుదురు అని శ్రీశ్రీ అటువంటి చీడపురుగులని తన కలంతో చీల్చి చెండాడాడు. అయినా సరే కొందరి తీరు మారదు. ఒక స్త్రీ రాజకీయాల్లోకి వస్తే ఆవిడ చేసే రాజకీయం మీద కాకుండా వస్త్రధారణ మీద, ముఖ కవలికల మీద జుగుప్సగా వ్యాఖ్యలు చేశారు. కొందరు ఇలాంటి చీడ పురుగులు స్త్రీని మనిషిలా చూడడం కూడా మానేశారు. తోటి కమ్యూనిస్ట్ అయిన గంజాయి ముక్క వీళ్ళ మాటలు ఖండించలేదే, వీళ్ళని ట్రోల్ ముఠా అని అనలేదే. ఎందుకంటే వీళ్ళందరూ ఒకే గూటి పక్షులు, ఆర్ఎస్పి వారసులు, వీళ్ళంతా అర్బన్ నక్సళ్ళు. కొంచెం తెలివిగా బ్రెయిన్ వాష్ చేస్తారు ఇలాంటి వాళ్ళు, నోటికి వచ్చింది వాగుతారు ఇంకొందరు.
ఇలా వాగే వీళ్ళు కనీసం ఓవైసీ చేసే హిందూ వ్యతిరేక మాటలని ఖండించరు. పాత బస్తీలో విద్యుత్ చోరం గురించి మాట్లాడరు. పాకిస్తాన్ జిందాబాద్ అని ఒక సభలో అరిచారు. అప్పుడు మీ స్పందన ఏది? చేయలేరు. చేసే సాహసం కాదు కదా, ఆ ఆలోచనే రానివ్వరు. ఒకరోజు శివాజీ సైన్యాధిపతి ఒక ముస్లిం దురాక్రాంతను ఓడించి ఆ రాజ్యంలోని ముస్లిం మహిళలను బంధించి తీసుకొస్తాడు. శివాజీ భయపడుతున్న మహిళ దగ్గరికి వెళ్ళి, నా తల్లి నీ అంత అందంగా ఉండి ఉంటే నేను ఇంకా అందంగా పుట్టేవాడిని తల్లి అని అన్నాడు అంట. అది విన్న మహిళ కనుల నిండా ఆసువుగా కన్నీటి దారలు ప్రవహించాయట. పరస్త్రీలో తల్లిని చూసే మహనీయులు పుట్టిన నడయాడిన పుణ్యభూమి నా దేశం. కానీ దేశంలో చీడపురుగులు పడ్డాయి. క్యాన్సర్ కణాలుగా శరీరం లోపల నుండి ఛిద్రం చేసేలా ఆవిడ గెలుస్తుందా లేదా అని పక్కన పెడితే ఎన్నికల బరిలో నిలబడడం ఆవిడ రాజ్యాంగం హక్కు. పక్కవారి హక్కులను గౌరవించడం తెలియని ఇటువంటి చీడ పురుగులకి మళ్ళీ పెదబాల శిక్ష నేర్పించాలి ఏమో. జై భారత్, జై హింద్.